ఏ, నీ గోరింటాకు చాలా బాగా పండింది.
ఏమయ్యా, పనది సరిగ్గా చేస్తున్నావా లేదా?
చేస్తున్నానండి, ఏదో పొట్టకూటి కోసం చేస్తున్నానండి.
అవునయ్యా, కడుపుకు అన్నం పెట్టే పని జాగ్రత్తగా చెయ్యి. నీకేదైనా తెలియకపోతే నన్ను అడుగు.
అట్టగానండి. లే లే లేచిపోయి ఇక్కడి నుంచి. మొహం చూడు మొహం. నీ అమ్మేమో కాటికి పోయే వయసులో ఉద్యోగం చేస్తుంటే నువ్వు మాత్రం పీకల దాకా మెక్కేసి ఊళ్ళంబడి పడి తిరుగుతున్నావు. చేతిలో చెరుకు, ఊళ్ళో శనగలు. నువ్వెలా బాగుపడతావో ఏంటో.
ఓయ్, ఆ నోట్లో ఉన్న పొగాకు ఉమ్మేవయ్యా. నీకు వేరుశనక్కాయలు ఒలిచిస్తాను.
అమ్మ మహాతల్లి, నా పని చెడగొట్టడానికి వచ్చావా నువ్వు? లే లే ఇక్కడ చెప్పుదు. లే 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 లే.
ఏంటి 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 వెళ్ళిపోమంటున్నావు? ఇదిగో, చేసుకోబోయే దాని దగ్గర మర్యాదగా మాట్లాడటం నేర్చుకో, చెప్తున్నాను.
అవును, నిన్ను చేసుకుంటే నెత్తిన గొడ్డేసుకుని పోవాల్సిందే, గోవిందా గోవిందా అని. అమ్మా మహాతల్లి, నీ తల్లి నిన్ను ఏ సమయంలో కందో గానీ
అంతా మంచి కాలంలోనే కందయ్యా. ఓయ్ పెళ్ళికొడుకా, ఈ గడియారం నన్ను కట్టుకోమంటావా?
ఏయ్, దాన్ని ముట్టుకోదు, కింద పెట్టు. ఇదిగో ఇప్పుడు నేను వచ్చాను అనుకోని రెండు చేతులు విరిచి పారేస్తాను చెప్తున్నా.
ఇరిచేస్తావా? ఏది రా చూద్దాం. వస్తాను పెళ్ళికొడుకా.
ఏ మంగా, ఏ మంగా.